హాయ్ అండి అందరికీ, welcome back to V M Rayalaseema mother's food vlogs. ఈరోజు మన రెసిపీ సూపర్ టేస్టీగా ఉండే టమోటా రైస్ని చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపించే టమోటా రైస్ కొంచెం ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే టమోటా రైస్తో కంపేర్ చేసుకుంటే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలోనే the best world's favourite tomato రైస్ని చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీకి
ముందుగా ఒక గ్లాస్ రైస్ని ఉడికించి పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి హీట్ అయ్యాక కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, రాతి పువ్వు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసి బాగా ఫ్రై అయ్యాక
కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇందులోకి మసాలా కొంచెం అల్లం, నాలుగు వెల్లుల్లి, ఒక ఇలాచి,
రెండు లవంగాలు,
కొంచెం దాల్చిన చెక్క వేసి గ్రైండ్ చేసిన పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అందులోనే కొంచెం పసుపు, రుచికి తగినంత సాల్ట్, కారం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఐదు పెద్ద సైజ్ టమాటోస్ని ఇలా పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటో పేస్ట్ మొత్తం ఇందులో బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఉడికించిన ఒక గ్లాస్ రైస్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా కొత్తిమీరని యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అలాగే బిర్యానీతో పోటి పడే world's favourite tomato rice recipe ready. ఇందులోకి ఎలాంటి గ్రేవీ అవసరం లేదండి, ఒట్టిగానే ఇలా తినేసేయచ్చు. బిర్యానీ టేస్ట్కి ఈక్వల్గా ఉంటుంది. అంత టేస్టీగా, అంత ఫ్లేవర్ఫుల్గా, అరోమాటిక్గా ఉంటుందండి. సో డెఫినెట్గా ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ రెసిపీ పిక్ని మీ రిలేటివ్స్తో, కొలీగ్స్తో, ఫ్రెండ్స్తో అలాగే మా ఇన్స్టాకి పోస్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు friends. Thank you for supporting us friends.